మనం ఫస్ట్ తీసుకుంటే గనక కంట్లో పొడిబారిపోయినతనం అంటే డ్రై ఐస్. డ్రై ఐస్ గురించి ఈరోజు నేను మీకు చెప్తాను. ఈ డ్రై ఐస్ అనేది మనం ఈ మధ్యకాలంలో చాలా కామన్గా చూస్తున్నామండి. ఇది దేనివల్ల వస్తుంది ఈ డ్రైనెస్ అనేది కంట్లో? సో మన లైఫ్ స్టైల్ వల్ల, ప్లస్ మన ఈ మొబైల్ మీద కానీ, ల్యాప్టాప్ మీద కానీ, డెస్క్టాప్ మీద కానీ ఎక్కువసేపు సమయం గడపడం వల్ల మనకి వచ్చేది డ్రై ఐస్ అండి. సో ఇది చాలా రకరకాలుగా ఉంటుంది. కంట్లో మనకి ఒంట్లో కొన్ని సమస్యల వల్ల కూడా ఈ డ్రైనెస్ అనేది వస్తుంది. ఏదన్నా మీకు ఆర్థరైటిస్ కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఇలాంటి సమస్యలు, రుమటలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా దానివల్ల కూడా డ్రైనెస్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా హైపోథైరాయిడ్ పేషెంట్స్లో కూడా మనం డ్రైనెస్ కామన్గా చూస్తూ ఉంటాము. సో ఈ ఇతర వ్యాధుల వల్ల కూడా మనకి డ్రైనెస్ కంట్లో వచ్చే అవకాశం ఉంటుందండి. అలా కాకుండా ఈ మధ్యన మనం చాలా కామన్గా మనం లైఫ్ స్టైల్ వల్ల, అంటే నిద్ర లేకపోవడం వల్ల, ల్యాక్ ఆఫ్ స్లీప్ కానీ, టైమ్లీ ఫుడ్ కానీ, మన ఒక ప్రాపర్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయకపోవడం వల్ల వస్తుందండి ఈ డ్రైనెస్. దీని సిమ్టమ్స్ జనరల్గా ఎలా ఉంటాయంటే, ఈ లక్షణాలు అనేవి కంట్లోంచి ఊరికే నీళ్లు కారడం కానీ, కళ్ళు ఇరిటేషన్ కానీ, కళ్ళు దురద పెట్టడం కానీ, కళ్ళు బాగా నలుపుతూ ఉంటారు. లేదు కొంతసేపు మీరు ఏదన్నా చదువుతూ ఉంటే కొంతసేపు అయ్యేటప్పటికి మొత్తం అంతా అలికేసినట్టు అయిపోతుంది, బ్లర్డ్గా అయిపోతుంది. సో అలాంటప్పుడు మళ్ళీ మీరు కంటి రెప్ప వాల్చి తెరిచి కానీ, లేదా కంటిని బాగా రబ్ చేసి చూసినట్టయితే మీకు మళ్ళీ అది క్లియర్ అవుతూ ఉంటుంది. సో అలా క్లియర్ అయ్యి మళ్ళీ కొంతసేపు చదివేటప్పటికి మళ్ళీ అంతా బ్లర్ అయిపోతూ ఉంటుంది. సో ఇది మనం సర్వసాధారణంగా చెప్తూ ఉంటారు పేషెంట్స్ వచ్చి, మాకు ఇట్లా కొంతసేపు చూసేటప్పటికి అంతా అలికేసినట్టు అయిపోతుంది, క్లారిటీ ఉండట్లేదు, ఏంటి సమస్య అని. సో ఇలాంటి సమస్యలు ఇవి చాలా ఇనీషియల్ స్టేజెస్లో లక్షణాలు అనమాట. ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక మీరు కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టయితే చూసి అసలు ఏంటి ప్రాబ్లం అని అది అసలు డ్రై ఐస్ వల్ల అవుతుందా కాదా అని నిర్ధారణ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి దీనికి ట్రీట్మెంట్ చాలా కామన్గా లూబ్రికెంట్ ఐ డ్రాప్స్ అండి. అవి ఆర్టిఫిషియల్ టియర్స్. అసలు టియర్స్ అనేది ఏంటంటే మన కంట్లో ఒక టియర్ ఫిలిం అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం టియర్ ఫిలిం లా ఒక సన్న పొరలాగా ఉంటుంది, మనకు కనబడదు, మన కంట్లో నీరు శాతం అనేది ఉంటుంది. సో మనం ఎప్పుడైనా మొబైల్ కానీ ల్యాప్టాప్ కానీ ఎక్కువసేపు చూసినట్టయితే జనరల్గా మనం ఏం చేస్తామంటే ఎక్కువసేపు దాని మీద కాన్సన్ట్రేట్ చేసి చేసి కంటి రెప్ప వాల్చడం తగ్గిపోతుంది అనమాట ఆ కాన్సన్ట్రేషన్లో. సో అలాంటప్పుడు ఆ టియర్ ఫిలిం అనేది మనం ఎప్పుడైతే ఒక ప్రాపర్ బ్లింక్ చేసి తెరుస్తామో అప్పుడు ఆ టియర్ ఫిలిం మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనం బ్లింక్ చేయడం అంటే కంటి రెప్ప వాల్చడం అది తగ్గిపోతుందో ఆ టియర్ ఫిలిం బ్రేకప్ అయిపోతూ ఉంటుంది. సో దానివల్ల వచ్చే సమస్యలు ఇవన్నీ, కన్ను ఎర్రబడ్డం కానీ, కన్ను గుచ్చుకున్నట్టు అవ్వడం కానీ, కంట్లోంచి నీళ్లు కారడం కానీ ఇవన్నీ. సో ఇది మనం ఎక్కువగా ఎప్పుడు చేస్తూ ఉంటామంటే మొబైల్ ఎక్కువసేపు చూసినా, లేదు మీరు వర్క్ చేస్తున్నప్పుడు కానీ, కంప్యూటర్ స్క్రీన్ ఎక్కువసేపు చూస్తున్నప్పుడు కానీ, ఇలాంటి వాటి వల్ల కూడా టియర్ ఫిలిం బ్రేకప్ అయిపోయి ఈ డ్రైనెస్ అనేది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా అని కాకుండా నేను చెప్పినట్టు ఇతర జబ్బుల వల్ల కూడా మనకి ఎలా అంటే రుమటలాజికల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, SLE కానివ్వండి, ఇలా రకరకాల రుమటలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మనకి డ్రైనెస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. హైపోథైరాయిడ్స్లో కానీ వాళ్ళలో కూడా డ్రైనెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యలో డ్రైనెస్ అనేది చిన్నపిల్లల్లో కూడా మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే చాలామంది పిల్లలు వచ్చి సరిగ్గా కనబడట్లే, బోర్డు మీద సరిగ్గా కనబడట్లేదు అంటారు. సో అలాంటప్పుడు మనము చూసుకుని అసలు దేనివల్ల వీళ్ళకి ఇది బ్లర్డ్ విజన్ వస్తుంది. సో ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సింది ఏమైనా డ్రైనెస్ వల్ల కూడా. సో ఎంతసేపు మీ పిల్లలు మొబైల్ మీద టైం స్పెండ్ చేస్తున్నారు, లేదు ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ స్క్రీన్ మీద కానీ ఎంతసేపు వాళ్ళు టైం స్పెండ్ చేస్తున్నారు అనేది మానిటరింగ్ చాలా అవసరం అండి. యాజ్ అ పేరెంట్ మీరు మానిటర్ చేసి ఎంతసేపు స్పెండ్ చేస్తున్నారో ఆ టైంని కట్ డౌన్ చేయగలిగితే వాళ్ళ కళ్ళు కూడా హెల్దీగా ఉంటాయి. సో మీరు ఒక కంటి డాక్టర్ దగ్గర చూసినప్పుడు వాళ్ళు వెంటనే గ్లాసెస్ ఇవ్వకుండా ఇదేమైనా డ్రైనెస్ వల్ల అనుకుంటే ఫస్ట్ మనం ఆర్టిఫిషియల్ టియర్స్ అంటే ఆర్టిఫిషియల్ టియర్ డ్రాప్స్ అంటే ఈ లూబ్రికెంట్స్ లాంటివి వాడి మళ్ళీ ఒకసారి మనము రిఫ్రాక్షన్ ఏదైతే ఆ పవర్ ఎంత పవర్ ఉందని చెకప్ చేస్తామో అది చేసుకుంటే కనుక మనకి ఎగ్జాక్ట్గా కరెక్ట్ పవర్ వస్తుందండి.